ప్రపంచంలోనే అతి పురాణమైన నగరం కాశీ. ఇక్కడ వేలలో ఆలయాలు ఉన్నాయి. సాక్షాత్ ఆ మహాదేవుడు కాశీనే తన నివాసం చేసుకొని కైలాసం చేశాడని భక్తుల నమ్మకం. కాశీలో జరిగే పవిత్రమైన గంగా హారతిని చూడటానికి భక్తులు వేల సంఖ్యలో వస్తారు. ఈ హారతి కేవలం చూస్తేనే మనకి మోక్షం కలుగుతుంది. ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా కొన్ని సంవత్సరాల నుండి జరుగుతున్న ఈ గంగా హారతి వెనుక ఉన్న చరిత్ర తెలుసుకుందాం. భగీరథుడు తన పూర్వీకులకు మోక్షం కలిగించడానికి ఘోర తపస్సు చేసి గంగాదేవిని భువి నుండి దివిపైకి తీసుకొస్తాడు. ఆ గంగమ్మ ఆ సమయంలో నదిగా మారి శివుని జటాజూటం నుండి భువిపైకి దూకి భగీరథుని వెంట వెళ్లి భగీరథుని పూర్వీకులకు మోక్షం కలిగిస్తుంది. అందుకే మనం నదికి హారతి ఇచ్చి ఆ తల్లికి పూజ చేసుకుంటాం. ఈ గంగా హారతిని చూడ్డానికి కాశీకి లక్షల్లో భక్తులు తరలివచ్చి మోక్షాన్ని పొందుతారు. దశాశ్వమేధ ఘాట్ వద్ద ప్రతి సాయంత్రం ఆరున్నర గంటలకు గంగా హారతి నిర్వహిస్తారు. హారతి ప్రారంభం కాక ముందుగానే భక్తులు ఆ ప్రదేశాన్ని చేరుకొని గంగా హారతిని ఆస్వాదిస్తారు. అంగరంగ వైభవంగా జరిగే గంగా హారతిని నిర్వహించే పూజారులు ప్రత్యేకమైన వస్త్రాలలో శంఖాలు ఊదుతూ మంత్రాలు చదువుతూ గంగమ్మకి హారతి ఇస్తారు. భక్తులు నదిలో దీపాలు విడిచి వారి కోరికలను కోరుకుంటూ ఉంటారు. ఈ గంగమ్మ హారతి కన్నులారా చూసిన ప్రతి ఒక్కరూ అనుభూతికి లోనవుతారు. వారి జీవితంలో మంచి మార్పులు కూడా సంభవిస్తాయి అని ప్రతీతి. ప్రతి ఒక్కరూ కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకుని గంగా హారతికి ప్రత్యేక సాక్షిగా కావాలని కోరుకుంటూ ఆ విశ్వేశ్వరుడి దీవెనలు మీ అందరి మీద ఉండాలి. ఓం నమ శివాయ. నెక్స్ట్ వీడియో దేని గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. మీ కామెంట్ చదివి వీడియో స్టార్ట్ చేస్తాను. అంతవరకు మన కథల ప్రపంచంని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.